N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Nuguru పాలెం వాగు ప్రాజెక్ట్ అధికారి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన సర్పంచ్. ప్రధాన రహదారిపైన పడుకొని నిరసన వ్యక్తం చేసిన రైతులు. గిరిజన రైతులకు సాగునీళ్లు ఎందుకు ఇవ్వటం లేదని అధికారిని నిలదీసిన ఏఎన్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వాసం నాగరాజు. ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండల కేంద్రంలో గల పాలెంవాగు ప్రాజెక్టు నీళ్లు ఉన్న వందల ఎకరాల్లో వేసిన పంటలు నీళ్లు లేక ఎండిపోతున్నాయని సంబంధిత ఏఈడీఈలను గిరిజన రైతులు ఎన్నిసార్లు వేడుకున్నా ఫలితం లేక రైతులు రోడ్డుకెక్కి ధర్నా చేయాల్సి వచ్చింది. సర్పంచ్ నరసింహమూర్తి అన్నారు. శనివారం బర్లగూడెం పంచాయతీ రైతులు సాగునీళ్లు ఇవ్వాలని ఆదివాసీ నవనిర్మాణ సేవా ఆధ్వర్యంలో రెండు గంటల పాటు భారీ రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ నరసింహమూర్తి, ఏఎన్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వాసం నాగరాజు మాట్లాడుతూ ఆదివాసీ రైతులు కాబట్టి అధికారులు సాగునీళ్లు ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తున్నట్లు వారు తెలియజేశారు. వందల కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించిన మధ్య తరహా ప్రాజెక్టు నీళ్లు అన్ని వృధాగా గోదావరిలో కలుస్తున్నాయని ఆరోపణలు చేశారు. చిన్న గంగారం దగ్గర అనేకసార్లు కాలువ తెగితే అధికారులు పట్టించుకోలేదని అన్నారు. రైతులు చేసేదేమీ లేక దిక్కుతోచని స్థితిలో తమ సొంత డబ్బులు పెట్టుకుని పలుమార్లు కాలువ నిర్మాణం చేసుకున్నారని తెలియజేశారు. గత కొన్నేళ్లుగా ప్రధాన కాలువల నిర్వహణ పనులను అధికారులు చేపట్టకపోవడంతో రాయవరం రామవరం చిరుతపల్లి దగ్గర అధికంగా మట్టి పూడిక వచ్చి దిగువ ప్రాంతాల్లో ఉన్న రైతులకు సాగునీళ్లు రావటం లేదని అన్నారు. రైతులు పలుమార్లు సహాయకార్య నిర్వహణ అధికారి బైరి కార్తీక్ని పూడిక తీయించమని కోరితే మీ సొంత డబ్బులు పెట్టుకుని పూడిక తీపించుకోమని చెప్తున్నారని పేద రైతులు వాపోతున్నారని అన్నారు. అప్పు చేసి జేసీబీ సహాయంతో కొంతమేరకు పూడిక తీపించుకున్నట్లు తెలియజేశారు. ఇంకా రెండు వందల మీటర్లు మట్టి పూడిక వచ్చిందని, అది తొలగిస్తే నీళ్లు వస్తాయని ప్రాజెక్టు అధికారి కార్తీక్ చెప్తే పట్టించుకోవటం లేదని అన్నారు. వేసిన పంటలన్నీ నీళ్లు లేక ఎండిపోతున్నాయని, సాగునీళ్ల కోసం రైతులు రోడ్డెక్కే దుస్థితిని తీసుకొచ్చారని అధికారుల తీరుపైన వారు మండిపడ్డారు. వానాకాలం నాలుగు వేల ఏడు వందల ఎకరాలకు, యాసంగిలో రెండు వేల రెండు వందల ఎకరాలకు నీళ్లు అందిస్తున్నట్లు అధికారులు తప్పుడు లెక్కలు చూపుతూ ప్రజలను తప్పుద్రోవ పట్టిస్తున్నారని విమర్శించారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నట్లు పేర్కొన్నారు. ఎండి ఎండిపోతున్న పంటలకు తక్షణమే నీళ్లు ఇవ్వాలని రైతులు డిమాండ్ చేశారు. రెండు గంటల వ్యవధిలో ప్రయాణికులకు తీవ్ర అంతరాయం ఏర్పడటంతో ఎస్ఐ తిరుపతిరావు, ఎంపీడీఓ అడ్డూరి బాబు అక్కడికి చేరుకుని ఆందోళనకారులను విరమింపజేశారు. కానీ రైతుల సంబంధిత అధికారి వచ్చి నీళ్లు ఇస్తామని హామీ ఇస్తేనే ఆందోళన విరమిస్తామని రోడ్డు మీదే పడుకుని తమ నిరసన వ్యక్తం చేశారు. దీంతో ప్రాజెక్టు ఏఈ బైరి కార్తీక్ రైతుల దగ్గరికి వచ్చారు. పూడిక తీసి నీళ్లు ఇవ్వమంటే ఎందుకు ఇవ్వటం లేదని రైతులు ఆయన్ని ప్రశ్నించగా, ఇందుకు బదులుగా సహాయ కార్యనిర్వహణ అధికారి బైరి కార్తీక్ తన చేతిలో ఏమీ లేదని బదులిచ్చారు.
ప్రాజెక్టు నిర్వహణ కోసం కొంత నిధి కేటాయిస్తారని, అందులో నుండి అత్యవసర విధానంలో కొంత ఖర్చు చేసి నీళ్లు ఇవ్వమని కోరినప్పటికీ ప్రాజెక్టు అధికారి మౌనం వహించారు. అధికారి తీరుపైన రైతులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎంపీడీఓ బాబు, ఎస్ఐ తిరుపతిరావు హామీ మేరకు రైతులు ఆందోళన విరమించారు. అట్టం సత్యం, ఏర్పా బాబు, మాజీ సర్పంచ్ వెంకటరమణ, వాసం నారాయణ, రమేష్, శివ, వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.